R R six news కి స్వాగతం. మనుబోలు తాసిల్దార్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తాసిల్దార్ కార్యాలయంలో ఎమ్మార్వో రమాదేవి జెండాలు ఆవిష్కరించి సెల్యూట్ చేశారు. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో ఎస్ఐ శివరాకేష్ జెండాను ఆవిష్కరించారు. కరెంట్ ఆఫీస్లో ఏఈ అనిల్ కుమార్ జెండా ఆవిష్కరించారు. మనుబోలు హైస్కూల్లో హెచ్ఎం అంబేద్కర్ నగర్లోని ఎంపీపీ స్కూల్లో పీహెచ్సీలో వైద్యాధికారిని పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవం యొక్క విశిష్టతను వివరించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చిన నాడే సంపూర్ణ సార్వభౌమ దేశంగా అవతరించిందని గుర్తు చేశారు. రాజ్యాంగం ఒక కేవలం ఒక పుస్తకం మాత్రమే కాదని కోట్లాది భారతీయుల ఆత్మగౌరవమని అన్నారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలకించారు. చిన్నారులకు చాక్లెట్లను పంచిపెట్టారు. తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది, పోలీస్ స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సావధాన్.
మేడం ఒకసారి చూడండి మేడం, ఇస్తా చూడండి మేడం. మనం అడ్డారా పద్మమ్మ పక్కన. ఓకే.
జరుపుకుంటున్నామంటే మనకి రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభైవ తేదీ యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరున మనకి లభించింది. దీన్ని రచించిన వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన చేసిన కృషి వల్లే మనం ఈరోజు ఈ స్థాయిలో ఇంత ప్రశాంత వాతావరణంలో ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. మనకి ఇటువంటి ఆ, రాజ్యాంగాన్ని మనకు అందించినందుకు ఆయనకి మనందరం ధన్యవాదాలు తెలుపుకోవాలి. దానికి ప్రాముఖ్యతగా ఈ గణతంత్ర దినోత్సవాలు మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈ రోజు ఈ సంవత్సరం డెబ్బై ఐదవ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం మనం అందరం జరుపుకుంటున్నాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనుబోలు పోలీస్ స్టేషన్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ ఆ, సంబరాలు వేడుకలు మనం దానికోసం నిమిత్తం ఈరోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మనుబోలు పోలీస్ స్టేషన్లో స్కూల్ పిల్లలు మరియు అట్లాగే పత్రికా సోదరులు, గ్రామంలో కొంతమంది పెద్దలు సమక్షంలో ఆ, ఘనంగా ఫ్లాగ్ హోస్టింగ్ చేసుకోవడం జరిగింది. మనం ఈ Republic Day nineteen twenty nineteen జనవరి ఇరవై ఆరు అనేది nineteen forty seven August fifteen తర్వాత మనకి ఇండిపెండెన్స్ ఎప్పుడైతే వచ్చిందో దాని తర్వాత మనకి ప్రతి దేశం ఒక కాన్స్టిట్యూషన్ అనేది ఒక లా ఆఫ్ the land దాని మీద రన్ అవ్వాలి. సో కాన్స్టిట్యూషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనుషుల వ్యక్తిగత హ్యూమన్ రైట్స్ కానీ, ఇండియాలో ఉన్న లాస్ ఏ విధంగా రన్ చేయాలి, ఇండియా యొక్క మెయిన్ కోర్ సిద్ధాంతాలు ఏంటనేవి ఒక రిటన్ కాన్స్టిట్యూషన్ ఉండాలని చెప్పి అని చెప్పి మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత nineteen forty nine November twenty సిక్స్త్న దీన్ని మనం యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ని కాన్స్టిట్యూషన్ ఏదైతే బెంచ్ ఉంది మొత్తం దానికి యాక్సెప్ట్ చేసిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున ఈ కాన్స్టిట్యూషన్ అనేది మనకి అమల్లోకి వచ్చిందన్నమాట. ఈ అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి దాన్ని మనం ఆ, గుర్తుగా నా జనవరి ఇరవై ఆరుని రిపబ్లిక్ డేగా మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఈ స్వాతంత్రం ఎలా వచ్చింది, కాన్స్టిట్యూషన్ ఎలా ఫ్రేమ్ అయింది, మనం ఇండియన్ సిటిజన్స్గా మనకు ఉండాల్సిన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, మనకున్న రైట్స్ ఏంటి, టువర్డ్స్ డెవలప్మెంట్, నేషన్ ఎలా పురోగతి చెందాలనే విధంగా ప్రతి ఒక్క విద్యార్థి కానీ ప్రతి పౌరుడు ఆలోచిస్తే మనం ట్వంటీ ఫా ట్వంటీ ఫార్టీ సెవెన్కి రెండు వేల నలభై ఏడుకి మనకి వికసిత్ భారత్ స్టేట్మెంట్ ఇచ్చున్నారు గౌరవ ప్రధానమంత్రి గారు. నలభై రెండు వేల నలభై ఏడుకి మనం ఒక డెవలప్డ్ ఇండియన్ నేషన్ని మనం చూడాలని చెప్పి అని చెప్పి భావిస్తూ దానికి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క టీచరు, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ దానికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడికి చేసినటువంటి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం తహసీల్దార్ వారి కార్యాలయం నందు గౌరవ తహసీల్దార్ వారి అధ్యక్షతన జెండా వందనం స్వీకరించడం జరిగినది. ఈరోజు అందరికీ గణతంత్రం అంటే ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత కొంతకాలము మనం ఇంకా బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మనం ఉండడం వలన ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై మన బ్రిటిష్ పరిపాలన నుంచి మన భారతదేశపు పరిపాలనకు మారడం జరిగినది. అంటే మనకు పూర్తి స్వాతంత్రము, స్వేచ్ఛ వచ్చిన రోజు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరము. గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటంటే భారతదేశపు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. తరువాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దేశం రాజ్యాంగం మొదలైంది. దీని ప్రకారం భారత ప్రజాస్వామ్యం సార్వత్రిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించింది. అందుకే ప్రతి ఏటా జనవరి ఇరవై ఆరు మనం ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం అన్ని ఊర్లలో, గ్రామాలలో, మండలాల్లో, జిల్లా కేంద్ర జిల్లా కేంద్రంలో మరియు రాష్ట్ర కేంద్రంలో దేశ కేంద్రంలో కూడా ఈ విధంగా గణతంత్ర దినోత్సవం జరుపుకొని అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉంటాము. దీని ప్రకారము మనకు ఈరోజు గణ ఈరోజు ఇక్కడ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. పెద్దలు ఊరినే చెప్పలేదు, మనకు ఈరోజు బాలలే రేపటి పౌరులని పెద్దలు, మన స్వాతంత్ర సమరయోధులు కానీ, రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ అందరూ కూడా పిల్లల భవిష్యత్తు కోసమే ఆలోచిస్తారు.